తెల్ల పులితో సెల్ఫీ దిగాలని ఉందా? మరికొన్ని నెలల్లో మీ కోరిక ఫలించబోతోంది. హైదరాబాద్లోని నెహ్రూ జంతు ప్రదర్శనశాలలో టైగర్ గ్లాస్ ఎన్క్లోజర్ అందుబాటులోకి రానుంది. తర్వాత సింహాలు, పెద్ద పులులన్నిటికీ అద్దాల గదులు నిర్మించాలని నెహ్రూ జూ పార్క్ ప్రణాళిక సిద్ధం చేసింది. సందర్శకులకు కనువిందు చేసే మరిన్ని కొత్త ప్రాజెక్టులపైన దృష్టి సారించింది. Tunnel aquarium, aviary, nine D virtual digital experience centre వంటివి సాకారం చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం జూ పార్కును సగటున రోజుకు ముప్పై వేల మంది వరకు వస్తుండగా, అవన్నీ కార్యరూపం దాలిస్తే యాభై వేల మంది వస్తారని ప్రభుత్వం అంచనా వేస్తూ ఉంది. గుజరాత్లోని వంతారా వన్యప్రాణుల సంరక్షణ కేంద్రంలోనే ప్రస్తుతం గ్లాస్ ఎన్క్లోజర్ ఉంది. అలాంటి అనుభూతిని నగర సందర్శకులకు అందించాలన్న ఉద్దేశంతో నెహ్రూ జూలో గ్లాస్ ఎన్క్లోజర్ను అందుబాటులోకి తీసుకురానున్నారు. పార్క్లోని ఎకరం స్థలంలో అన్ని రకాల సముద్రపు చేపలతో టనెల్ అక్వేరియం నిర్మాణానికి ప్రణాళిక రూపొందిస్తూ ఉన్నారు. అహ్మదాబాద్లో, చెన్నైలో ఉన్నట్టుగా ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం అంటే పీపీపీతో ఏర్పాటు చేయనున్నారు. దేశ విదేశ పక్షుల కిలకిలా రావాల మధ్య విహరిస్తూ వాటికి ఆహారాన్ని అందిస్తూ ముందుకు సాగిపోయే అనుభూతిని సందర్శకులకు అందించే ఏవియర్ కేంద్రాన్ని పీపీపీ విధానంలో నిర్మించనున్నారు. బొటానికల్ గార్డెన్లో మాదిరి జూ పార్క్లో నైన్ డి సిమ్యులేటర్లు ఏర్పాటు చేసి త్రీ సిక్స్టీ డిగ్రీ కోణంతో జంతు ప్రపంచాన్ని వీక్షించే డిజిటల్ ఎడ్యుకేషన్ సెంటర్ ఏర్పాటుకు జూ పార్కు ప్రణాళిక సిద్ధం చేసింది. రోజు రోజుకు విస్తరిస్తున్న నగరానికి ఒక జూ పార్కు సరిపోదని, మరొకటి అవసరమని సీఎం రేవంత్ రెడ్డి ముచ్చర్లలో ఇప్పటికే రెండు వందల ఎకరాలను కేటాయించారు. బహదూర్పూర్లోని ప్రస్తుత జూ పార్క్ను పక్కనే ఉన్న మిరాలం చెరువు సుందరీకరణ పనులతో అనుసంధానం చేయాలని సీఎం ఆదేశించారు. అందులో భాగంగా పార్కును అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేస్తున్నాము. ప్రస్తుతం ఒకటి పాయింట్ ఐదు కోట్లతో తెల్ల పులికి గ్లాస్ ఎన్క్లోజర్ నిర్మిస్తూ ఉన్నాము. పీపీపీ పర్యావరణంపై అవగాహన కల్పించే నైన్ డి వర్చువల్ కేంద్రం, ఇతర ప్రాజెక్టులపై కసరత్తు చేపట్టాము అని రాష్ట్ర జంతు ప్రదర్శనశాల సంచాలకులు డాక్టర్ సునీల్ ఎస్ హిరేమఠ్ తెలిపారు.